గత మూడు రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో తిరుపతి జిల్లా డక్కిలి మండలం నరసనాయుడుపల్లి గ్రామంలోని ఇళ్లల్లోకి వర్షపు నీరు చేరడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ విషయాన్ని స్థానిక వీఆర్ఓ, ఎంపీడీఓ తహసీల్దార్ శ్రీనివాసులు దృష్టికి తీసుకెళ్లారు. వెంటనే స్పందించిన అధికారులు ఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని పరిశీలించారు. వ్యర్థాలతో డ్రైనేజీ మొత్తం నిలిచిపోయి కాలనీలోకి చేరిన నీటిని జేసీబీ సాయంతో బయటకు పంపించారు. డ్రైనేజీని శుభ్రం చేయించినందుకు స్థానికులు అధికారులకి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్, ఎంపీడీఓలు మీడియాతో మాట్లాడారు. భవిష్యత్తులో ఇలాంటి సమస్య తలెత్తకుండా శాశ్వత పరిష్కారం చూపుతామని చెప్పారు. ఈ కార్యక్రమానికి డక్కిలి ఎస్ఐ శివశంకర్, వీఆర్ఓ నరేష్ తదితరులు పాల్గొన్నారు.
చేశారు కదా.
ఈ బడవలు ఈ
ఎంపీడీ గారు కూడా వస్తున్నారు. చెప్పా ఎంపీడీ గారికి, ఆర్ఎన్బి రోడ్డు నన్ను పగలు కొట్టే పని అయితే పగలు కొట్టేస్తాను సార్ అంటున్నాడు.
గట్టి కసిరి తీసుకోండి.
ఏడుంది కాలువ? అది ఏది కాలువ లేదు కదా. ఏ అసలు ఏడుంది? చెట్లు మునిగిపోతుంది.
అరే అరే ఉండరా, చెప్తాలే ఉండరా, నీ పాస్ గారు ఉన్నాడు చూడండి రా. గమనం రే చెప్పండి.
ప్రాబ్లం సాల్వ్ చేసుకోవాలన్నా నీళ్ళు అట్టే పెట్టుకోవాలనుకోండిరా.
మా వాళ్ళకి ఒక్కరే తెలుసు, ఇంకెవరికి తెలియదు. అందుకే మా వాళ్ళు గమ్మున ఉంటే వాళ్ళు చెప్తారు.
ఇప్పుడు ఇప్పుడు అట్టే కదా పోతున్నాయి.
దాన్ని కూడా మూతేసి దేనే కదా భయ్యా.
పోయా జేసీబీ ఎవరే ముందు లోడేసి మనం ఏడ ఏడ బాగా లోడు ఉందో, ఏడ బాగా లోడితే నీకు వాటర్ వస్తుంది ముందు. అందుకని ఇక్కడ ఎక్కువ లోడ్ ఇస్తూ ఉండండి.
లాస్ట్ గుంత ఉంది మా పొలం, ఆడ ఆడిపోతుంది. అంతా మీ వల్లే కదా అంతా.
లేదు సార్, ఓవర్ఫ్లోయింగ్ రోడ్డు
పొడుగు ఏం మామూలు ఇబ్బంది లేదు.
అందరికీ నమస్కారము. గత రెండు రోజుల నుంచి వచ్చే భారీ వర్షాల కారణంగా ఈ డక్కిలి మండలంలోనే డక్కిలి పంచాయతీ పరిధిలో నరసనాయుడుపల్లి యాప్టేషన్ నందు ఎస్సీ కాలనీ మరియు బీసీ కాలనీ నందు డ్రైనేజీ కాలువలో వాటరు బ్లాక్ అయినందువల్ల రోడ్ల మీద ఎక్కువ వాటర్ నిలవనింది. ఈ దాని ద్వారా ఈఆర్ఓ గారు మాకు ఈ ఫిర్యాదు తెలియజేసినందున నేను, ఎంపీడో గారు మరియు పంచాయత్ సెక్రటరీ అందరం ఇక్కడికి వచ్చి ప్రస్తుతానికి ఆ ప్లాన్ ప్రకారంగా డ్రైనేజ్ కాలువ పూడిపోయి ఉన్నందున ప్రస్తుతానికి వాటరు నిలవ ఉండకుండా తాత్కాలికంగా వేరే గుంటలోకి గుంటదారికి జేసీబీని పెట్టించి అది క్లియర్ చేయించి ప్రస్తుతానికి ఈ వాటర్ సమస్యని ఇక్కడ పరిష్కరించడం అనేది తెలియజేస్తున్నాను.
డక్కిలి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న నరసనాయుడుపల్లి బీసీ కాలనీ మరియు అర్జున అరుంధతివాడను తనిఖీ చేయడం జరిగింది. గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ఇక్కడ సైడ్ కాలువలు పూడిపోయాయి. అవి ప్లాస్టిక్ వ్యర్థాల వల్ల ఈ స్టార్టింగ్లో మురికి గుంటలు ఏర్పడి అవి వాటర్ ఫ్లోయింగ్ ఆగిపోయింది. ఇప్పుడు ఏంటంటే వాటిని జేసీబీ ద్వారా మన తహసీల్దార్ గారు, తర్వాత రెవెన్యూ సిబ్బంది, పంచాయతీ సిబ్బంది వారి సహకారంతో ఈ ప్రస్తుతానికి ఈ వాటర్ స్టాగ్నేషన్ని తొలగించడం జరుగుతుంది. తదుపరి ఈ ట్వంటీ ల్యాక్స్తో మనకి టెండర్ రావడం జరిగింది ఈ కాలువ పునర్నిర్మాణించేదానికి. ఇవి వర్షాలు ఆగిన తర్వాత టెండర్ దారు ద్వారా తర్వాత సర్వే చేయించి పాత కాలువ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా నిర్మాణం చేసి భవిష్యత్తులో ఇలాంటి వర్షాలు వచ్చినప్పుడు నీరు నిల్వ లేకుండా చర్యలు చేపట్టడం జరుగుతుంది. ఈ సైడ్ కాలువ పిఎంఏజీవై కింద శాంక్షన్ కావడం జరిగింది. గతంలో టెండర్లు కూడా పిలవడం జరిగింది. కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఆ పనులు చేయలేదు. ఇప్పుడు ఉదయం మార్నింగ్ సిఇఓ గారి ఆదేశాల మేరకు, గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ పనుల్ని వెంటనే చేపట్టడం చేయమన్నారు. సో ఏంటంటే ఇప్పుడు నేను ఇప్పుడు ఒక one hour back R W S A E గారితో మాట్లాడడం జరిగింది. ఆ టెండర్ పిలిచిన అతన్ని పిలిపించి మాట్లాడి దీనికైతే అమౌంట్ కూడా రెడీగా ఉంది. ఒక టెన్ డేస్లోనే ఈ వర్షాలు ఆగిన వెంటనే పని స్టార్ట్ చేసి పూర్తి చేపిస్తాం.
తొందరగా చేసిన చూడండి సార్.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ అరవై ఐదు పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ ఇరవై ఐదు సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును.
కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. Double nine eight five two double nine double nine five, nine four nine zero four seven one four seven six, nine one double seven zero three eight six zero four. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.